ఇదిగోండి, మిమ్మల్ని ఎప్పుడు మేము దేవుళ్ళ ఇంట్లో కొలుసుకుంటానే ఉంటాం. ఇదిగోండి, హాస్పిటల్లో చేస్తారు ఈయన.
అవును.
ఈ హాస్పిటల్లోని పాలకొల్లుకి ఎమ్మెల్యే గారు అంటే నెంబర్ వన్ మీరు. ఎందుకంటారా, పాలకొల్లు రోడ్లే కానీ సుశానమే కానీ సూపర్గా చేశారు. ఎవరు మాట్లాడినా అనుకూలంగా వింటారు, చేస్తారు ఆ పని. అందుకంటే
రోడ్లు అయ్యి మీరు ఎక్కడైనా ఏదైనా ఊరు వెళ్ళారు పెళ్ళిళ్ళకి, పేరెంట్లకి?
ఇలా రోడ్డు అంటే వెళ్తాకే భయమేసేద్దండి, అంత గోతులు.
దారుణంగా ఉన్నాయి.
రావాలి, మళ్ళీ మన తెలుగుదేశం రావాలండి. అసలు ఏం బాగాలేదండి, ఏడిపోతుంది. ఎందుకు ఉంటున్నా కూడా తెలుస్తలేదండి, అలా ఉంది బతుకు. ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ఎంత నీట్గా ఉండేది అనుకున్నా. ఏంటంటే బొత్తిగా దారుణం, ఏడిపించేస్తున్నారు అసలు.
చెత్త పన్ను కడుతున్నారు మీరు?
కడుతున్నామండి, అరవై రూపాయలు కరెక్ట్గా అలా కట్టించేసుకుంటారు.
చెత్త పన్ను. మరి ఇదివరకు ఎప్పుడైనా చెత్త పన్ను ఉందా ఎప్పుడైనా?
అసలు లేదు కదండి, చెప్పేది ఏంటండి మరి, అసలు లేదు కదండి.
ఎప్పుడు చూడలేదు కదా మన చెత్త పన్ను.
చెత్త పన్ను ఎప్పుడు చూసేవాళ్ళు అసలు?
అమ్మా ఏమైంది? పట్టుకో. పర్లేదు పర్లేదు.
చాలా దారుణం అండి.
ఏమైంది ఏమ్మా ఏమైంది? పెన్షన్ రావట్లేదా?
రావట్లేదు. ఎనిమిది నెలలు అయిందండి మా ఆయన చచ్చిపోయి. ఎన్నిసార్లు కాగితాలు ఎట్టాము, రావట్లేదండి. మాదేమో ఎనభై గజాలు ఉందండి, వస్తుందండి.
ఎనభై గజాలు ఉంటే ఈ పెన్షన్ ఇవ్వాలి కదా.
ఎవరంటే ఎన్ని రకాలుగా చేస్తున్నానండి బాబు. దారుణం అండి, మాది దాని బతుకు చాలా దారుణం అండి.
వరకు మన గవర్నమెంట్ లో భర్త చనిపోతే భార్యకి వితంతు పెన్షన్ మూడు నెలలు ఇచ్చేవాళ్ళు, మూడు నెలలు. ఇప్పుడు వేళ పాపం సంవత్సరంన్నర అయింది. వస్తామ్మా అమ్మా. సరే.
ధరలు తగ్గినా పెరిగినాయి అప్పుడు ఇప్పుడు బాగానే.
ఎలా ఉన్నాయి ధరలు అయ్యని?
చంద్రబాబు టైంలో అయితే ఇరవై వందలు ఐదు కరెంట్ బట్టి నాకు ఇప్పుడు నాలుగు వేలన్నర ఐదు వేలు అయిపోతుంది.
నేను అందులో సంజయ్లో చేస్తున్న ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు
మ్యాథ్ గురించి ప్రాబ్లం వచ్చేసిందండి. ఇప్పుడు మమ్మల్ని ఆపేసేలా ఉన్నారు ఇప్పుడు అండి.
అవును,
మా ఉద్యోగాలు పోయేలాగా ఉన్నాయండి. ఇప్పుడు మా ఉద్యోగాలు పోయేలాగా ఆయన వల్ల మా ఉద్యోగాలు పోయేలాగా ఉన్నాయండి. ఇప్పుడు కట్టకి ఎంత అయినా అడిగాడు ఏంటండి, అదేనండి. మళ్ళీనేమో రెయ్యి రెయ్యి వాళ్ళు కూడా నా డబ్బులు అడిగాడు ఏంటండి. వాళ్ళు ఆఫీస్ కూకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ ఎన్ఎంఆర్ లేబర్ ఆపేశారండి. లేబర్ ఆపేసి లేబర్ పని మీరు చేసుకుంటే అది మానేయండి అన్నాడండి. మళ్ళీ జగన్ వస్తే కనుక ఇంక స్టేట్ వదిలేస్తే వదిలేస్తే మంచిదండి. ఏ తమిళనాడు కర్ణాటక వెళ్ళిపోవడం.
గిట్టుబాటు ఏముందండి? నేతకాడికి ఏం గిట్టుబాటు అవ్వదు అసలు.
నేతకాడికి ఏమవట్లేదు, ఖర్చులు పెరిగిపోయినాయి.
ఏమవదు, పెరిగిపోయి
ఒకటి మా బ్రాహ్మణులు వివాహం చేసుకుంటే ఆడపిల్లలకు కూడా అలా ఇచ్చేవారు.
అది బ్రాహ్మణ కార్పొరేషన్ ఇచ్చేవారు. రాస్తున్నాడు కదా బోన్లు, బాగా బాగా చదువుకుంటాడులే.
వస్తున్నాయండి, ఎక్కువ వస్తున్నాయండి కరెంట్ బిల్లులు కూడా.
డ్రైనేజీ సమస్య. నా పింఛన్ ఇస్తలేదండి.
ఏమయ్యే?
అప్పుడు చాలా అయింది.
ఏమా వాలంటీర్ గారు మీదేనా? ఏంటి వీళ్ళు పింఛన్ ఇవ్వట్లేదండి? ఏం ట్యాక్స్ ఎవరు కడుతున్నారు ఇందులో? ఏం చేస్తారు వాళ్ళ అబ్బాయి? ఏమ్మా?
డివిఎస్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ టైము ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు ఉంటే కట్టవు, మూడు వందల అడుగుల కంటే ఇల్లు ఉంటే కట్టవు, ఎవరైనా పిల్లలు IT returns వేస్తే కట్టవు, మీకు నాలుగు చక్రాల బాడుగు కారు అద్దె కారున్నా కట్టవు. ఇది అన్యాయం. ఇది మేము కూడా అడుగుతున్నాం, గట్టి పోరాడుతున్నాం. ఎందుకంటే మీ కొడుకు వస్తుంది, ఎక్కడ వేసుకుని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కోసం మేము మీ మీ పెన్షన్ ఆపకూడదు. ఇప్పుడు మీ వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి పెన్షన్ ఎందుకు ఇస్తున్నాం? పిల్లలు చూసినా చూడకపోయినా మీరు బతకాలని, ఆ బాధలు కష్టాలు లేకుండా మీకు ఏదో రెండు వేల రూపాయలు మూడు వేలు వస్తే మీరు బతుకుతారని చెప్పి పెట్టాం పెన్షన్. మాకు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలి అని చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పిస్తున్నాం. నేను ఈ లోపల పోరాడతాం, మన పోరాటం ఫలించి మీకు పెన్షన్ వస్తే సంతోషం, లేదంటే రేపు ఒక సంవత్సరం ఆగండి మన గవర్నమెంట్ వస్తుంది, ఫస్ట్ పెన్షన్ మనకే చేద్దాం. పీజీకి ఫీజు రింబర్స్మెంట్ ఉండేది, ఇప్పుడు పీజీకి తీసేసాడు మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ మీరు డబ్బులు కట్టుకోవాలి, అదే అంత మోసం. యాభై వేలు అవుతుంది. మరి ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ తీసేయడం వల్లే కదా మీకు మరి అన్యాయం కదా. మీరు ఫీజు రింబర్స్మెంట్ చదువుకున్నారు మన టైంలో, మరి ఇప్పుడు ఈ టైంలో ఫీజు రింబర్స్మెంట్ లేదు. పీజీ ఇంకా డిగ్రీ చేసిన వాళ్ళు పీజీ చేయాలంటే ఎవరైనా డబ్బులు ఉన్న వాళ్ళు చదువుకున్నారు, డబ్బులు లేని వాళ్ళు మానేస్తున్నారు, భారం అయిపోతుంది. అర్థం చేసుకోండి అంతే.
ఉందండి అబ్బాయి పెయింట్ పనికి వెళ్ళండి సెలవుల రోజుల్లోని అలా కట్టుకుంటాను.
పీజీకి ఫీజులు కట్టుకుంటున్నాడు, పెయింటింగ్ పని చేసి.
కట్టుకుంటున్నారు
ఒకసారి చూద్దారని చూసామండి, మాకు బుద్ధి వచ్చిందండి, ఇంక మేము చూడమండి. అది
అమ్మా చెల్లి
మళ్ళీ మీరే రావాలని కోరుకుంటున్నామండి, దేవుని కూడా ప్రార్థించుకుంటున్నాము.
వ్యవసాయం ఉందా? ఎన్ని ఎకరాలు ఉడుతున్నారు?
రెండు ఎకరాలు ఉడుతున్నామండి, కౌలు చేయండి.
కౌలే.
ఏమన్నా బాబు మమ్మల్ని ఈ రోజు వచ్చి ఇబ్బంది పెడుతున్నాండి. ఎప్పుడు చూసినా అవుతుంది కదండి, రెండు నెలలుగా మూడు నెలలుగా డబ్బులు పడుతున్నాండి. ఎక్కడండి ఏం చేస్తుందండి మాకు? పెద్ద లాసే తప్ప మాకు లాభం ఏం లేదండి.
లేదు,
రైతు వాళ్ళు లాస్ తప్ప ఏం లాభం లేదు. చేస్తున్నాం, కష్టపడి చేస్తున్నాం, రాత్రంగా పగలంగా చేసి ధాన్యాలు మళ్ళీ పెరక పైకి తెచ్చేటప్పటికి ఇబ్బంది రండి.
మొన్న
పడితే నెల నెల పదిహేను రోజులు రెండు నెలలు కొత్త డబ్బులు తెలియదండి. ఇప్పుడు మా మీ పరిపాలన నుంచి మాకు ఏం లోట్లు లేవండి. మరి ఇప్పుడైతే మాత్రం లోటే కాపాడదు, చాలా లోటు కాపాడదు.
రైతు వాళ్ళకు ధైర్యంగా ఉండండి అమ్మా, గంతలో సంవత్సరం పాటు మన కష్టాలు.
అయ్యో అసలు ఇంకా తిరగలేదండి. మేము మీ గురించి సేవ చేస్తామండి ఇప్పుడు కూడా. సరేండి.
మొగ్గలకు మనం రాలేదండి, మన రాలేదండి.
రాలేదు ఊరికే ఊరు ఉత్తుత్తి బటన్ నొక్కుతాడు అంతే.
మొగ్గలు ఇప్పుడున్న ఖర్చుల మీద రెండు బండ్లు అయిపోయినా సరే పండించుకోలేని పరిస్థితి ఉన్నది, అంత రేటు పెరిగిపోయింది.
పెరిగిపోయింది అండి. అమ్మా ఫ్రీ రైస్ ఇస్తున్నారా మీకు? ఉచితంగా ఉచిత బియ్యం? ఉచిత బియ్యం ఇవ్వట్లేదు. మరి కేంద్రం ఇస్తుంది ఉచిత బియ్యం.
కేంద్రం ఇస్తుందండి, మరి మాకు రావట్లేదు.
మీకు రావట్లేదు. మరి ఇప్పుడు మనిషికి ఐదు కేజీలు. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు సభ్యులు? ఇద్దరు. పది కేజీలు వచ్చిన. మీ ఇంట్లో ఎంతమంది? నలుగురు. నాలుగు ఐదులు ఇరవై కేజీలు వచ్చిన కదా నెలకి. ఏప్రిల్ నుంచి ఆపారు, ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు నష్టపోయారు.
అవునండి.
ఇప్పుడు నీకు ఎన్ని? నాలుగు ఐదులు ఇరవై కేజీలు నెలకి, అంతేనా? ఎనిమిది నెలలు. ఎనిమిది నెలలు అంటే ఎన్ని కేజీలు? ఎనిమిది నెలలు పదహారు, నూట అరవై కేజీలు రావాలి మీకు. అంటే నీకు ఎనిమిది నెలలు నష్టపోయావు.
ఉన్నమాట చెప్పారు.
నెలకి నీకు ఇరవై కేజీలు రావాలి.
మనం ఏం చేస్తామండి, మీరు ఓట్లు వేసారు కదా, మనం అడగాలి. మన అందరినీ కూడా నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి కదా జగన్మోహన్ రెడ్డి గారికి.
అడిగిన వాళ్ళు చెడ్డోళ్ళు అవుతున్నారంటే
చెడ్డోళ్ళైనా ఏం పర్లేదమ్మా, అంటే మీరు అడిగితే ముఖ్యమంత్రి గారికి కూడా తెలుస్తుంది.
అవునండి.
ఇప్పుడు అడి అడగందా అమ్మాయినా పెట్టదని మన శాస్త్రం ఉంది. ఇప్పుడేం మనం ఏమో కొట్టేమో తిట్టేయం, ఏమో కేంద్రం ఉచితంగా ఇస్తుంది బియ్యం, ఆ కేంద్రం ఇచ్చే బియ్యం కూడా మాకు ఇవ్వకపోతే మాకు ఎట్లాగా, మీరు కొనివ్వక్కర్లేదు కదా, ఫ్రీగా ఇస్తున్నారు కదా వాళ్ళు, ఫ్రీగా ఇచ్చినప్పుడు బియ్యం మాకు ఎందుకు ఇవ్వరా అని అడగాలి. ఎనభై తొమ్మిది లక్షల కార్డులకి ఇస్తుంది బియ్యం, ఎనభై తొమ్మిది లక్షల కార్డులు ఫ్రీగా. ఇంత తేవట్లేదు అక్కడి నుంచి తెచ్చినా మొన్న రెండు నెలలు గట్టిగా కేంద్రం కన్నేరు చేస్తే కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు, అది అన్యాయమే. తెల్ల రేషన్ కార్డే అందరూ అర్హులే, అందరికీ ఇవ్వాలి. వాళ్ళు కూడా అందరికీ ఇవ్వట్లేదు. తెల్ల రేషన్ కార్డు అంటే అందరూ పేదోళ్లే, అందరికీ ఇవ్వాలి. ఇప్పుడు ఈ బియ్యం అందరికీ ఇస్తున్నారు కదా, ఆ బియ్యం కూడా అందరికీ ఇవ్వాలి. గట్టిగా మనం కూడా నిలదీసి అడగకపోతే అన్యాయం జరుగుతూ ఉంటుంది, అంతకంటే ఏం కాదు. మళ్ళీ ఊరు తీసారు, కోర్టు జైల్లో వేసారు, మమ్మల్ని అంటే వేస్తారు కానీ మిమ్మల్ని ప్రజలు లేరు. ఇప్పుడు మేము అడిగితే మమ్మల్ని వేస్తారు, ఈ Telugu Desam పార్టీ ఎమ్మెల్యే నేను గట్టిగా అడుగుతున్నాడు అని చెప్పి ఒక నాలుగు కేసులు పెడతారు. ఇప్పుడు ఇరవై రెండు కేసులు పెట్టారు మా మీద, మేము మీద పోరాడుతున్నాం కదా, ఇప్పుడు ఇరవై రెండు కేసులు అయినాయి. ఇప్పుడు మాకు మాకే ఇబ్బంది లేదు, ఎందుకంటే ప్రజల కోసం పోరాడుతున్నప్పుడు మా మీద కేసులు పెట్టినా మాకు ఇబ్బంది ఏమీ లేదు. మీ మీద పెట్టరు, ప్రజల మీద పెట్టరు. మిమ్మల్ని అందరినీ పెట్టాలంటే జైలు సరిపోవు, అందరూ అడగవచ్చు, ఏ ఇబ్బంది లేదు, ధైర్యంగా. మనం ఏం తప్పు అడగట్లేదు, కేంద్రం ఫ్రీగా ఇస్తుంది, ఇచ్చిన బియ్యాన్ని తెచ్చి మాకు ఇవ్వు. నువ్వు వదిలేసావు కేంద్రానికి. ఎనిమిది నెలలకి రెండు నెలలే తెచ్చాడు అమ్మాయినా, ఆరు నెలలు వదిలేసాడు రైస్. ఇంతకంటే అన్యాయం లేదు. పేదలకి ఇచ్చే బియ్యం కూడా తేలేదంటే అన్యాయం అది.